ఈ తరం ఒంగోలు జాతి ఆవుల పోషణలో ఆదర్శవంతమైన రైతుల్లో ఒకరు పాలపర్తి వినోద్ కుమార్. 2013లోనే బీటెక్ పూర్తి చేశారు. మంచి కంపెనీ, ఏసీ గదుల్లో ఉద్యోగం, 6 అంకెల జీతం. కానీ ఏదో అసంతృప్తి. ఉన్న ఊరు, కన్న తల్లిదండ్రుల్ని దగ్గరుండి చూసుకోలేకపోతున్నాననే ఆలోచన కుదురుగా ఉద్యోగం చేసుకోనివ్వలేదు. జీతం కంటే జీవితానికే అడ్డంకైన జాబు అవసరమా అనిపించింది. అంతే, మనసులో మాటను అమ్మానాన్నలతో పంచుకున్నారు. వారు స్వాగతించడంతో స్వగ్రామానికి వచ్చేశారు వినోద్. 2015 నుంచి వారసత్వపు ఒంగోలు జాతి ఆలమందను పోషిస్తూ నచ్చిన పొలం పని చేసుకుంటూ జీవితాన్ని ఆస్వాదిస్తున్నారు. అలా ఒంగోలు జాతి ఆవుల పోషణలో తరిస్తున్న వినోద్ను, ఆయన రాయల్ ఫామ్ను చూడాలనుందా? పదండి పోదాం. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం సర్వేపల్లి.
వన్ అగ్రికల్చర్ ప్రేక్షకులందరికీ నమస్కారాలు. నా పేరు పాలపర్తి వినోద్ కుమార్. మాది సర్వేపల్లి గ్రామం, వెంకటాచలం మండలం, నెల్లూరు జిల్లా. ఈరోజు ఒంగోలు జాతి పెయ్యి దూడలు చిన్న పుట్టిన ఒకటో రోజు నుంచి అవి కట్టేదాని దాకా వాటికి పోషణ ఏమి ఇవ్వాలా, వాటికి టానిక్లు ఏమి ఇవ్వాలా, వాటికి కాల్షియం ఏమి ఇవ్వాలా, వాటికి డివార్మింగ్ ఏమి ఇవ్వాలా, ఫీడింగ్ ఏమి ఇవ్వాలా అనే దాని గురించి ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్.
ఓకే.
మా కాడ అన్ని ఒంగోలు జాతి ఆవులు 58, 57, 59, 60 అంగుళాల సైజు కలిగిన ఒంగోలు జాతి ఆవులు ఉన్నాయి. మనం ఆవు ఒక్కసారి ఎదకొచ్చిందంటే ప్రతి 21 రోజుకు ఒక్కసారి ఎదకొస్తుంది. ఆ ఎదకొచ్చినప్పుడు మనం ఆర్టిఫిషియల్ ఇన్సెమనైజేషన్ లేదా బుల్లితో క్రాసింగ్ అయినా చేయించుకుంటే దానికి సకాలంలో కట్టు నిలిచిన తర్వాత పోషణ ఇచ్చుకుంటూ కానీ దాన్ని కడుపులో దూడ పెంచుకుంటూ వస్తుంది. అది 9 నెలల 18 రోజులకి ఆవు డెలివరీ అవుతుంది. మనం సెమన్ చేసిన రోజు నుంచి రాసి పెట్టుకుంటే డేటు కరెక్ట్గా 9 నెలల 18 రోజులకి అంటే ఒక రోజు అట్టో ఇట్టో ఆవు ఈనుతుంది. పండు అంటే గిత్త దూడకైనా పేయి దూడకైనా జన్మనిస్తుంది. పుట్టే దూడ ఎరుపు కలర్లో కూడా పుడతాయి, కొన్ని తెలుపు కలర్లో పుడతాయి. ఎరుపు కలర్లో పుట్టినా కూడా అవి నిదానంగా రోజులు మారే కొంది అనేది తెలుపుకొస్తాయి. ఈనాటి బాలలే రేపటి పౌరులన్న నానుడి ప్రకారం ఈనాటి ఒంగోలు జాతి పెయ్యదూడలే రేపటి చక్కటి ఒంగోలు జాతి పాడావులు అవుతాయని ప్రతి ఒక్కరు గమనించుకొని పోషణలో అశ్రద్ధ లేకుండా శ్రద్ధగా పోషించుకుంటే చక్కటి ఒంగోలు జాతి ఆవులుగా రూపుదిద్దుకుంటాయి. నా ఒంగోలు జాతి నేను గత 15-20 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను. గత మా తాతయ్య, మా నాన్న, నేను వాళ్ళని చూస్తూ కూడా నేను పెరిగాను కాబట్టి వాళ్ళ కాడి నుంచి నేర్చుకుంది, నా అనుభవం ప్రకారం నేను నేర్చుకుంది దూడల పుట్టినరోజు నుంచి ఏమి వేయాలి అనేది మీకు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. దూడ పుట్టిన వెంటనే ముక్కులో నుంచి ఉండే హోల్లో నుంచి ఉండే ఆ సొన అనేది అది శుభ్రంగా తుడిచేయాల.
ఆవు వెంటనే నాకుతుంది. ఒకవేళ ఆవు నాకని పక్షాన ఒరిగిడ్డిని పొడిగిడ్డి తీసుకొని దాన్ని శుభ్రంగా తుడిచేసేసేస్తే దాన్ని ఒళ్ళు ఆరిపోయి పుట్టిన అరగంట లోపల లేచి అదే లేచి పాలు తల్లికాడ తాగుతుంది. దీంట్లో ఉండే ఒంగోలు స్పెషల్ ఏంటంటే పుట్టిన అరగంట లోపలే లేచి ఆవు తల్లికాడ దూడ తల్లికాడ పాలు తాగుతుంది. ఆ విధంగా పాలు తాగిన వల్ల జున్ను పాల్లో పోషక విలువలు కలిగిన విటమిన్స్ ఉన్నాయి. అవి తాగితే రోగనిరోధక శక్తి బాగా అందుతుంది, దూడకి బాగా సకాలంలో ఎదుగుతుంది. నేను పుట్టిన రోజైతే ఉదయాన, మధ్యాహ్నం, సాయంత్రం తల్లికాడ పాలు దూడకు తాగిస్తాను. తల్లికాడ ఒక నెల రోజుల దాకా ఎక్కువ ఉంటాయి కాబట్టి దూడ కొద్దిగా తాగి రొమ్మల్లో పాలు ఉండకూడదు. మనము పొరవ పాలన్నీ మనం ఉరిగట్టి పాలన్నీ తీసేయాలా. మొదటి రోజు వచ్చి రెండో రోజు ఆవుకు పోస్తాం, మూడో రోజు మేము తాగుతాం జున్ను పాలు అనేది మాకు తెలిసిన వాళ్ళు కూడా ఇస్తాము. తర్వాత దూడకి పుట్టిన రెండో రోజు విటమిన్ ఏ ఇంజెక్షన్ చేయించాలా. విటమిన్ ఇంజెక్షన్ చేయించిన వల్ల ఏంటంటే మన దూడ పడిన వల్ల కూడా ఏమైనా కాకులు బొడ్డు పొడిచినా కూడా దెబ్బలు అనేది గబాన మానుతాయి. ఆ విధంగా మళ్ళీ రెండో రోజు కూడా ఉదయాన సాయంత్రం 3 పూట్ల పాలు తాగించుకోవాలి దూడని. ఆ విధంగా మూడో రోజు వచ్చి టెట్రాసైక్లిన్ అనే యాంటీబయాటిక్ పౌడర్ మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు 3 రోజులు మనం చక్కెర వేసుకుంటాం కదా మనం కాఫీలో కానీ టీలో కానీ, ఆ విధంగా గోరువెచ్చని నీళ్ళలో 5 ml ఒక టీ స్పూన్ అంతా ఆ టెట్రాసైక్లిన్ యాంటీబయాటిక్ పౌడర్ పోసి ఒక 5 ml water ఒత్తి మనం దూడకు పొరపోకుండా నోట్లో అనేది ఒత్తాల. మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు ఒత్తితే దూడ జున్ను పాలు తాగి కొంచెం మందంగా ఉంటుంది. ఆ మందం పోయేదానికి టెట్రాసైక్లిన్ యాంటీబయాటిక్ పౌడర్ పోస్తే మస్ట్ అనేది ఫ్రీగా వస్తుంది. తర్వాత ఈ విధంగా అయిపోయిన పాట ఆరో రోజు, ఏడో రోజు, ఎనిమిదో రోజు అనేది మనం బ్రోటాన్ లివర్ టానిక్ అనేది బ్రోటాన్ ఇస్తాం. ఒక 6 ml 7 ml అనేది 6, 7, 8, 9, 10 ఈ 5 రోజులు అనేది బ్రోటాన్ ఇస్తాం. తర్వాత ఒక 3 రోజులు గ్యాప్ ఇచ్చి 15వ రోజు మళ్ళీ మనం పైపర్జన్ అనేది ఏలిగి పాముల ముందు ఉంటుంది, అది 30 రూపీస్ ఉంటుంది చిన్న సీసా. దాంట్లో ఒక దూడని వయసు, దాని సామర్థ్యం, దాని పుష్టి, దాని ఆహారం బట్టి ఒక 12 ml నుంచి 50 ml, అది 30 ml ఉంటుంది. ఒక 12 ml నుంచి 15 ml లోపల దూడను బట్టి మనం అది అనేది ఉదయాన పరగడుపున తల్లి కాడ దూడని వెడంగా కట్టేయాలి ముందు రోజు. అది ఒక 13 ml దూడకు పోసి ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత ఆ దూడకి అనేది తల్లి కాడ పాలు వదలాలి. ఎందుకంటే దూడకి ఆ ఏలిక పాముల ముందు పోసినప్పుడు ఏంటంటే నోరు అనేది కొంచెం సప్పగా ఆ విధంగా అయిపోద్ది. దూడ తల్లి వెంటనే వదిలితే పాలు తాగదు. ఒక 15 నిమిషాలు అటు తాగిన తర్వాత వదిలితే తల్లికాడ బాగా పాలు తాగద్ది. మనం పోసిన డివార్మింగ్ ఏలిక పాముల మంది బాగా గుండికి లివర్ పైకి పోయి లోపల ఉండే వరంస గిరంసం బాగా చంపేసి బయటకు వచ్చేస్తాయి. తర్వాత 16వ రోజు, 17 రోజు వరుసగా మనం 5 రోజులు మళ్ళీ బ్రోటాన్ టానిక్ ఒక 8-9 ml దూడ వయసు పెరిగే కొద్ది ఒక ml పెంచుకుంటూ ఉండాలి. ఒక 5 రోజులు లివర్ టానిక్ ఇస్తాము. దాని తర్వాత ఒక 3 రోజులు గ్యాప్ ఇచ్చి ఆస్టోవిట్ వైమ్రాల్ అంటే వెరబ్యాక్ కంపెనీది ఆస్టోవిట్ వైమ్రాల్ ఉంటుంది, చిలేటెడ్ ఆస్టోవిట్ వైమ్రాల్. వైమ్రాల్ ఏముంటుందంటే vitamin A, vitamin D3, vitamin అది కార్బోహైడ్రేట్స్ అయిన ఎనర్జీస్ ఉంటాయి. అవి వచ్చి మనం 20 రోజులు ఇంకొక వరుసగా ఒక 7-8 రోజులు ఆ విధంగా అవి వచ్చేసరికి 30 రోజులు మళ్ళీ ఈ ఈ ఈ పైపర్జన్ అంటాం కదా, 15 ml 16 ml మిగిలి ఉంటుంది. అప్పుడు దాన్ని 15 ml పోసేసుకోవాలి. ఆ విధంగా నెల రోజులకు వచ్చిన తర్వాత ఇది కంప్లీట్ అయిపోద్ది. దాని తర్వాత తల్లికాడ పాలు తాగుతూ ఒక్క పూస అనేది గడ్డి కొరకద్దు అనమాట. మనకి కాఫుకు సంబంధించిన ఫీడింగ్ ఉంటే నేనేం లేదు, జొన్నలు ఈ సద్దలు రవంతా కలిపి దాంట్లో కొద్దిగా బెల్లం కలిపి నాకిస్తాను. నోట్లో ముద్ద చేసి పెట్టిన వల్ల ఏంటంటే దూడలు అనేది దానాకు అలవాటు అవుతాయి అన్నమాట. నెల పైన నుంచి అంటే కొద్దిగా పెట్టాలి, దానికి లివర్ అనేది చిన్నగా ఉంటుంది కాబట్టి అరుగుదల అనేది తక్కువగా ఉంటుంది అనమాట. తల్లికాడ పాలు తాగేదే సరిపోతుంది. కొద్దిగా మనం బెల్లము ఈ సద్దపిండి ఇన్ని నాకిస్తూ ఉంటే దానాకు అలవాటు అవద్ది. ఆ విధంగా మన తల్లికాడ పాలు తాగుతా దూడ మళ్ళీ దానికి ఎండిగిడ్డి దొరకతా మేము చెనక్కాయ పొట్టు వాడతాం, పచ్చిగిడ్డి అనేది మేము తక్కువ వాడతాము. ఆ విధంగా పెంచుకుంటా ఉంటే 2 నెలలకి తర్వాత నుంచి ఇంక దానాకు అదే అలవాటు అయిపోయి తల్లికాడ పాలు తాగద్ది. ఆ విధంగా పెంచుకుంటూ పోతే మినిమం 9-10 నెలలు దాకా, 9 నెలలు దాకా తల్లికాడ పాలు తాగిస్తాము. ఆవులైతే ఈనిన 35 రోజులకి బాగా పోషణ ఇచ్చే ఆవు అయితే ఎదకొస్తుంది. మేము 35 రోజులు చేయించాం, 3 నెలలకి 5 నెలలకి శమం చేయిస్తాం. ఆ విధంగా 18 నెలల పైకి వస్తే ఆ ఆవు పేలు ఈ పేలు అనేది ఎదకొచ్చేస్తాయి. ఫస్ట్ ఎద వదిలేస్తే మంచిది, లేదు దాని సామర్థ్యం దాని స్టామినా సైజు క్వాలిటీ బట్టి బాగా ఫీడింగ్ బాగుంది పెయ్యి బాగుందంటే ఫస్ట్ సారి అయినా శమం చేయించేయవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. కొన్ని పెయ్యి దూడలు ఏంటంటే తల్లి కాడ పాలు తాగి తల్లి తండ్రి జీన్స్ బాగున్నప్పుడు ఏపుగా ఎదిగి యుక్త వయసులో ఎదకొస్తాయి. యుక్త వయసులో ఎదకొచ్చినప్పుడు మనం చేయించకూడదు. ఎందుకంటే యుక్త వయసులో ఏంటంటే మనం పెట్టిన ఆహారం సైజు దాన్ని బట్టి ఏంటంటే బాగా ఏపుగా ఎదగతాయి కాబట్టి ఆ విధంగా వచ్చినప్పుడు మనం చేయకూడదు. ఆవు ఎదకొచ్చినప్పుడు మనం చేయకూడదు అనే పరిస్థితిలో దానికి చల్లటి వాటర్, కూల్ వాటర్ దానిపైన కానీ చల్లేస్తే, ఎక్కడ పొడ లేకుండా చల్లేస్తే ఆ హీట్ అనేది చల్లబడిపోద్ది. చల్లబడిపోయి ఇంకా రెండోసారి ఎదకొచ్చినా కూడా చల్లబడిపోతే 18 నెలల పైకి వస్తే దాన్ని ఎన్ను ముదిరి ఒక 250 కేజీల పై నుంచి 300 లాగా ఉంటాయి పెయ్యలు. అట్లాంటప్పుడు మనం ఆర్టిఫిషియల్ ఇన్సెమినైజేషన్ చేయించుకుంటే నిలబడిపోద్ది. ఆర్టిఫిషియల్ ఇన్సెమినైజేషన్ కూడా మన ఆవు ఎదకొచ్చినప్పుడు 24 గంటలు ఎదలో ఉంటుంది. ఎదలో ఉన్నప్పుడు ఏంటంటే మనం 12 గంటల తర్వాత కానీ మనం సెమన్ చేయించుకుంటే లోపల సర్వీస్ అనేది మామూలుగా 12 గంటల పైన అనే తర్వాత క్లోజ్గా అయిపోతూ వస్తుంది. ఆ విధంగా చేసినప్పుడు మనం అది స్త్రీకణం వదలద్ది, మనం పురుషకణం దాంట్లో వేస్తాం కాబట్టి అది కన్సీవ్ అయిపోయి మనకి మంచి చక్కటి దూడ 9 నెలల 18 రోజులకి అది మేల్ అయినా ఫీమేల్ అయినా మనకి మన ఫామ్లో కానీ ఎవరికైనా జన్మిస్తాయి. తొలుచూరు పెయ్య 18 నెలల పైన నుంచి ఒక 25 నెలల లోపల ఎదకొస్తాయి. మావి మాత్రం 18 నెలల 5 రోజులకి, 18 నెలల 20 రోజులకి, 19 నెలలకి, 20 నెలలకు కూడా ఎదకొచ్చాయి. ఆ విధంగా ఎదకొచ్చినప్పుడు మనం ఆర్టిఫిషియల్ ఇన్సెమినైజేషన్ అయినా చేయించుకోవచ్చు, లేదు బుల్లుతో అయినా క్రాసింగ్ చేయించుకోవచ్చు. మనం ఇన్ని ఆవుల మీద ఒకే బుల్లు కాని పడితే ఒకే రకం చెందిన దూడలు అనేది పుడతాయి. మనం ఒక్కొక్క దానికి దాని ఎర్రమడికి నల్లమడి శమనం, నల్లమడికి ఎర్రమడి శమనం ఈ విధంగా చేయించుకుంటాము. దూడలు అనేది మన ఆవుల సైజు క్వాలిటీ బాగుంటాయి కాబట్టి మంచి ఓల్డ్ ట్రాక్ శమలు వాడతాం కాబట్టి మనకి 58 ఇంచులు తగ్గకుండానే మనకి ప్రతి దూడ కూడా మనకి సైజు అనేది బరువు కానీ ప్రతి అన దూడ చిన్నప్పటి నుంచి, పుట్టినపాటి నుంచి నెల రోజుల తర్వాత నుంచి రోజుకి 200 గ్రాములు, 250 గ్రాములు గ్యారెంటీగా పెరుగుతూ ఉంటుంది మన ఫీడింగ్ ఇచ్చే కొంది.